రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నాలుగు సంక్షేమ పథకాలను పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం మాదారం గ్రామంలో ఆదివారం Jinnaram M P D O, M R O, special officers అధికారులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిన్నారం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు రాజుగౌడ్ మాట్లాడుతూ గ్రామ పరిధిలో నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలకు దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులలో అర్హులైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ పత్రాలను అందజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని అన్నారు. పూర్తి పారదర్శకంగా అర్హులకు మాత్రమే సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, గ్రామస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఏదైతే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఏదైతే ప్రోగ్రామ్ పైలట్ ప్రోగ్రామ్ అంటే మన మండలంలో ఫస్ట్ మాదారం పైలట్ ప్రోగ్రామ్ చేసుకుంటే, ఎందుకంటే మాదారంలో చాలామంది గరీబ్ ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చొరవ తీసుకొని మినిస్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మాదారం చేసిండు. ఏదంటే ఇవాళ నాలుగు గ్యారంటీలు ఇలా చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, మళ్ళీ రైతు భరోసా, ఆత్మ అయితే ఇందిరమ్మ ఆత్మ అయితే ముందు భాగం ఏంటంటే ఇవాళ ఇంచుమించు రెండు వందల పదహారు మందికి అంటే పన్నెండు కోట్ల రూపాయలు ఇలా మాదారం మాదారంకి వచ్చినాయి ఇలా పన్నెండు కోట్ల రూపాయలు. మళ్ళీ అదేవిధంగా రైతు భరోసా కింద అరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చింది. అంటే ఇది మామూలు మాట కాదు. గత పది సంవత్సరాలు చూసుకుంటే ఒక రోజు కూడా ఒక ఇందిరమ్మ ఇండ్లు ఇలా ఇంతమంది ఇంత టెంట్ చేస్తారంటే గత పదిహేనుల ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినుంటే, రేషన్ కార్డులు ఇచ్చినుంటే, ఇలా రైతు భరోసా ఇచ్చినుంటే పబ్లిక్ రాకపోతే ఇబ్బంది పడకపోరు. మెల్లమెల్లగా ఇస్తే ఇప్పుడు సంవత్సరానికి యాభై ఇచ్చినుంటే ఇవాళ పది సంవత్సరాల్లో ఐదు వందల కార్డులు వస్తుండే. అదే సంవత్సరానికి యాభై ఇండ్లు ఇచ్చినుంటే ఇలా ఐదు వందల ఇండ్లు ఎవరు గరీబులు ఉండకపో. ఇప్పుడు కూడా అలా కోరిన ఏంటంటే ఇప్పుడు సగం బేస్మెంట్లు ఉన్నాయి, సగం స్లాబ్ ఉంది, మళ్ళీ కొంతమంది కంప్లీట్ ఎందుకంటే గుంతలు అమ్ముకొని కట్టుకున్నారు, ఎవరు ఈడ ఉన్నోళ్ళు లేరు. కాకపోతే అందరికి ఇస్తాం, ఎవరు ఆధారపడద్దు. ఎందుకంటే సంవత్సరం ఇవాళకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంలోనే పది పన్నెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం ఇలా మాదారానికి అంటే ఆషామాషా పని కాదు. మళ్ళా ఎవ్వరు ఇలా ఏదో రెచ్చగొట్టి వెళ్ళిపోయి చేసే కాదు. పది సంవత్సరాల కూడా వాళ్ళు చేసే పనులే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఏదో ఇంతకుముందు ఇంటింటికి పోయి మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆరు గంటలు తెస్తాం, ఇలా ఆల్రెడీ తెలుసు, అమ్మలక్కలకు తెలుసు. బస్సు ఆధార్ కార్డు ఉంటే మన శ్రీశైలం దగ్గర దాకా పోయేసుకుంటే భద్రాచలం బస్సు రూపాయి లేకుండా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా చేస్తారు. మీరు ఎవరు ఆధారపడకండి అమ్మా ఇవాళ. ఎందుకంటే ఇంచుమించు మనకు చాలా మంది ఇంకా రెండు వందల మంది రావాలి, అందరికి ఇస్తాం. పార్టీలకు అతీతంగా ప్రతి ఆడవిళ్ళకు, ప్రతి అక్కకు, ప్రతి ఇంటికి ఎట్లయితే ఇంతకుముందు చోట్లు అడిగినామో ప్రతి ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ వారికి అందరికీ కంపల్సరీ ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది. ఒక సంవత్సరానికి రెండు వందల ఇల్లు వచ్చినాయంటే మీరు బాగా అర్థం చేసుకోరు. నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. నాలుగు సంవత్సరాలు ఇంటూ రెండు వందలు అంటే ఇంచుమించు మాదారంలో ఒక్కరికి ఇల్లు రాకుండా ప్రతి ఒక్కరు ఉంటారు. అందరికి ఇప్పిస్తామమ్మా. ఎవరో చెప్పిన మాటలు కూడా రెచ్చిపో రెచ్చిపోకురి. వాళ్ళు చెప్పిన లెవెల్లో పది సంవత్సరాలకు వాళ్ళు ఇచ్చినుంటే ఇవాళ మీరు అందరు రాకపోదురు. సపోర్ట్ కిందలో కూర్చుందరు. ఇవాళ ఒక్కసారి బాగా ఆలోచన చేయరు.